హలో అండి, రైతులందరూ నమస్తే. ఈరోజు ముఖ్యంగా రైతులందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు అండి. ఆ వినాయకుని ఆశీస్సులు అందరి మీద ఉండి, మన తెలంగాణ ప్రజలందరి మీద ఉండి మీరు అష్ట ఆయురారోగ్యాలతో ఉండాలని నేను కోరుకుంటున్నాను అండి. ముందుగా ఈరోజు నేను తెలియజేసిందంటే మనకు అన్ని పంటలలో పురుగుకు సంబంధించిన ఒక బ్రహ్మాండమైన మందుని గురించి తెలియజేస్తానండి. ఇది ఏంటంటే మనకు రైతులు కావాలంటేనే నేను మా షాప్లో తెప్పించామండి. ఇది దీని పేరు ఏంటంటే మన TEMO అండి. ఇది TEMO, ఇది ఈ ల్యాండ్ బర్గ్ కంపెనీ వాళ్ళదండి. ఈ TEMO ఇది లీటరు ఎంత ఎంఎల్ వేయాలి, ఇది హాఫ్ లీటరు ఎన్ని ఎకరాలకు వస్తుంది, ఇందులో ఉండే కాంపోజిషన్ ఏంది, వీటి వివరాలు నేను పూర్తిగా తెలియజేస్తానండి. ముఖ్యంగా రైతులు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, మేము ఏంటంటే మేము రైతులు అయితే ఏదైతే మందు అడుగుతారో అవే మందులు తెప్పించి వాళ్ళ సర్వీస్ చేస్తున్నామండి. మీరు అమ్ముకోవడానికి ఏదో మందు తెచ్చి మేము రైతులకు అంటగడతలేమండి. ఈ రైతులందరూ ముఖ్యంగా గుర్తుంచుకోవాలని నేను కోరుతున్నానండి. ఇందులో ఉండే టెక్నికల్స్ మీ మొత్తం టోటల్స్ నేను మీకు వివరిస్తాను. షాపులో ఈ TEMO వచ్చేసి పావు లీటరు, హాఫ్ లీటర్ రెండు ప్యాకింగ్లు అవైలబుల్ ఉన్నాయండి. కావాల్సిన రైతులు మీరు ఫోన్ ద్వారా సంప్రదించచ్చు, లేదంటే మా షాప్లో వచ్చి డైరెక్ట్ తీసుకెళ్ళొచ్చండి. ఈ టెమోలో మీకు ఇది ఏ కంపెనీ, ఇందులో ఏం కాంపోజిషన్ కలుగుతాయని నేను తెలియజేస్తానండి. ఈ TEMO అనేది మనకు ల్యాండ్ బర్గ్ కంపెనీ అండి. ఇది హైదరాబాద్ బేస్డ్ కంపెనీ. ఈ టెమోలో ఉండే కాంపోజిషన్స్ ఏంటంటే amino acid fifty percent, botanical extract fifteen percent, fillers and emulsifier emu emulsifier thirty five percent, total వంద పర్సెంట్ ఉంటుందండి. ఇది TEMO is a natural derived product which can make the plant healthy and vigorous and improves resistance against different pest and field horizontal horizontal horticulture crop అండి. ఈ డోసు వచ్చి మనకు పావు లీటరు ఒక ఎకరానికి వస్తుందండి. ఇది ఏంటంటే మనకు ఆల్ ఫీల్డ్ కమర్షియల్ ప్లాంటేషన్ అండి. ఇది vegetable, flowers, oil seeds, pulses అన్నిట్లలో వాడుకోవచ్చు అండి. ఇది ఏంటంటే చల్లటి ప్రదేశాల్లో స్టోర్ చేయాలండి. ఈ TEMO వచ్చేసి మనకు రెండు వందల యాభై రెండు వందల యాభై ఎంఎల్ ఎకరానికి వాడుకోవచ్చు అండి. ఇది ఇరవై లీటర్ల పంపులు వచ్చి ఐదు నుంచి ఆరు మనకు పంపులు వస్తాయండి, పెట్రోల్ పంపు. ఇది ఏంటంటే మనకు కూరగాయల తోటలల్లో, మనకు పత్తిల ప్లస్ మేజుల, చిల్లీల, మన ప్యాడీలో కూడా పనిచేస్తుందండి. ఈ పావు లీటర్ వచ్చేసి మనకు ఎకరానికి ఎకరం డోసులు వాడుకోవచ్చు. ఆరు పంపులకు పనిచేస్తుందండి. ఈ TEMO ఏంటంటే మనకు అన్ని పంటలలో వచ్చేటి సన్న పురుగు, దొడ్డు పురుగు, అన్ని రకాల పురుగులకు పనిచేస్తాయండి. అందువల్ల రైతులందరూ మీరు గుర్తుంచుకోవాల్సిందే నేను కోరుతున్నాను. మీకు పురుగులు శాశ్వత నివారణ కావాలంటే ఈ TEMO ఖచ్చితంగా వాడాలని నేను కోరుతున్నానండి. ఈ TEMO కావాల్సిన రైతులు మా షాప్లో అందుబాటులో ఉన్నాయండి. మీకు పెద్దపల్లి జిల్లా అయితే ఒక పది బాటిల్ తీసుకుంటే మేము క్యాష్ ఆన్ డెలివరీ కూడా ఇస్తామండి. మీరు మిగతా జిల్లాల వరకు మేము కార్గో ద్వారా అన్ని తెలంగాణ మొత్తం సప్లై చేస్తున్నామండి. రైతులందరూ ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని మేము కోరుతున్నామండి. ఈ TEMO వాడిన వాళ్ళు ఇప్పటికీ రైతులు మాకు చాలా బాగా పనిచేసిందని తెలియజేస్తున్నారండి. అందువల్ల మీకు అన్ని పంటలలో పురుగులకు TEMO వాడి మీరు పురుగు పురుగుల నివారణకు శాశ్వత పరిష్కారం పొందుతారని నేను కోరుతున్నానండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వార్తను ఒక వంద మందికి తెలియడం వల్ల మిగతా రైతులకు కూడా ఉపయోగకరంగా ఉంటుంది.